Balakotaiah garu, good morning sir.
Good morning. Good morning.
Yes Balakotaiah garu, మీరు అనుకున్న దిశగా శరవేగంగా అడుగులు అయితే పడబోతున్నాయి, పడుతున్నాయి అనేది అయితే తెలుస్తోంది. ఏదైతే ఇన్నాళ్ళ కష్టం, ఇన్నాళ్ళ నిరసన, ఇన్నాళ్ళ ప్రయాస, భరించినటువంటి బాధ, వీటన్నిటికీ గత ఏడు నెలల క్రితమే పులిస్టాప్ పడిన ఆనందం వైపుకైతే ఇప్పుడు అడుగులు వేస్తున్నారు. ఏంటి, ముందు బడ్జెట్ గురించి మాట్లాడదాం, ఏ స్థాయిలో బడ్జెట్ కేటాయింపులు అనేది, తర్వాత అమరావతి డెవలప్మెంట్ గురించి చర్చిద్దాం.
Asha madam నమస్తే. అలాగే డిబేట్లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్కారాలు. ఆశా మేడం గారు, ఎందుకని సబ్జెక్ట్ మార్చారు?
ఏమైందండి?
లోకమంతా ఒక గొడవ జరుగుతుంటే మనం బడ్జెట్ మీద పడిపోయారు మీరు.
మన రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడదామని.
ఏ సాయిరెడ్డి గారి గురించి మాట్లాడితే నష్టం వస్తుందనా కష్టం వస్తుందనా?
రాష్ట్రం డెవలప్మెంట్ కదండి, సాయిరెడ్డి ఉన్నా లేకపోయినా ఇప్పుడు ప్రజెంట్ ఏపీకి వచ్చే ప్రయోజనం ఏంటంటారు? మాట్లాడదాం, దాని గురించి కూడా తర్వాత చర్చిద్దాం.
ఇంత అమరా కాదు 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 ఆశ ఆశా గారు, అమరావతి ఇలా అవ్వటానికి, అమరావతి గురించి మనం మళ్ళీ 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 మాట్లాడటానికి, బడ్జెట్లో నిధులు వస్తాయా రాదా, వస్తాయా రావా అని మాట్లాడటానికి కూడా కారణం సాయిరెడ్డి గారే.
ముందు బడ్జెట్లో ఏ విధంగా ఉంటుంది, రాష్ట్ర డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది ఏంటనేది చర్చిద్దాం.
అలాంటి వాళ్ళ పరిపాలనే. సరే పోతే మీ అంశానికి నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలిలే కానీ, రాజధానిలో మూడేళ్లలో
నాన్న తీసుకోకూడదు లేదు అనేది ఏది లేదు బాలకోటయ్య గారు, ఏదైనా సరే చర్చిస్తాం. కానీ ఇది ప్రధానంగా మార్నింగ్ డిబేట్ కాబట్టి, బడ్జెట్ ఉంది కాబట్టి సీఎం వెళ్ళారు, మాట్లాడారు కాబట్టి దీన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో వేరేదేది తీసుకోకూడదని కాదు, తీసుకోవాలని లేదు.
రాజధానిలో ఇందులో ఒక విషయం ఆశా గారు, రాజధాని రాజధాని మూడేళ్లలో పూర్తవుతుందా అనే మాట తప్పు.
రైట్.
రాజధానిలో పనులు మూడేళ్లలో పూర్తవుతాయా అనే మాట రైటు. అది రాజధాని మూడేళ్లకో ఐదేళ్లకో అదేదో పూర్తయ్యేది కాదు. అది నిర్విరామైన ప్రజా జీవన సమస్రవంతి. అది అది బెజవాడ గుంటూరు ప్రాంతం. అది రాజధానిలో కూటమి ప్రభుత్వం చేపట్టిన పనులకు మూడేళ్లు పెట్టుకుంది. ఏంటి ఆ పనులంటే, ఆ కట్టిన భవనాలను పూర్తి చేయటం, కట్టాల్సిన రహదారులు వేయటం, ఇలాంటి నిర్మాణాలను పెట్టుకుంది. ఆ నిర్మాణాల ప్రక్రియ మూడేళ్లలో పూర్తవుతుంది అనేది ప్రభుత్వం చెప్తుంది. అంతే తప్ప మూడేళ్ల తర్వాత రాజధానిలో ఎలాంటి పనులు జరగవని అర్థం కాదు. ఇప్పటి వరకు జరుగుతుంది ఏంటంటే, రాజధానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా బడ్జెట్లో బాధ్యత పడలా. ఇప్పుడు జరుగుతున్న పనులు కూడా ఈ పదకొండు వేల కోట్ల రూపాయల ఆమోదము, లేదంటే ముప్పై వేల కోట్ల రూపాయల ఆమోదము, హడ్కో నిధులు, ప్రపంచ బ్యాంకు నిధులు తెచ్చుకుంటున్నామే తప్ప కేంద్ర ప్రభుత్వం తన డబ్బులనైతే ఇవ్వాల, కేటాయించాలా, ఈ బడ్జెట్లో కేటాయించాలి.
గతంలో ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది తర్వాత. అంతకు మించి ఎలాంటిది లేదు. నిజానికి ఏంటంటే మేము రాజధాని కోల్పోయిన కోల్పోవడం కారణంగా మేము కట్టుకునే నూతన రాజధానికి కేంద్ర ప్రభుత్వం తన నిధులు ఇవ్వాలి. అది విభజన చట్టంలో ఉంది. ప్రత్యేక హోదా ఎలా ఇవ్వాలో, పోలవరం ఎలా కట్టాలో రాజధానికి కూడా నిధులు ఇవ్వాలి. కేంద్రం ఇప్పటి వరకు ఆ బాధ్యత పడలా, ఇప్పుడైనా సరే పడాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా అడిగింది అదే కేంద్రంలో. అంటే విభజన కారణంగా కానీ లేదంటే ఇప్పుడున్న వా పరిస్థితుల కారణంగా కానీ రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది, బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వండి అని. మీకు పోలవరం నిధులు కూడా నాంచి నాంచి చూసి చూసి ఊపి ఊపి ఇచ్చేవాళ్ళు కేంద్ర ప్రభుత్వం. అంటే ఎన్ని పనులు జరిగినాయి, ఏం జరిగినాయి, ఎంత జరిగినాయి, మీరు ఎంత ఖర్చు పెట్టారు అని చెప్పి బిల్లులు చూసి ఇచ్చేయి. నిజానికి ఏంటంటే పోలవరానికి ఇప్పటికీ నేను చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ద్రోహం చేసింది. పోలవరం నిర్మాణానికి పన్నెండు సంవత్సరాలు పట్టనక్కర్లా, పన్నెండు సంవత్సరాలు పట్టనక్కర్లా. కేంద్రం కేంద్రం ఆడించిన నాటకం ద్వారానే ఆ పనులు అలా కాలాతీతమైంది. అక్కడికి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత పడి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ముందుగానే ఖర్చు పెట్టి డెబ్బై శాతం పూర్తి చేశాడు. గత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు పూర్తిగా పట్టించుకోకపోవటం మూలన డయాఫ్రమ్ వాలే దెబ్బతిని మళ్ళీ రెడ్డొచ్చి మొదలుపెట్టిన సామెతకు వచ్చింది. అంటే ఖచ్చితంగా నిధులు ఇచ్చేసేయాలి కేంద్రం. ఈ రోజున కేంద్రం ఏంటంటే పూర్తిగా అంటే మోడీ తర మోడీ గారి తరహా పరిపాలన. గతంలో ఏంటంటే ఒక రాష్ట్రానికి ఏదన్నా ఫెడరల్ సిస్టమ్గా ఆశా గారు, ఇప్పుడు కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాల హక్కుల్ని కేంద్రం గౌరవించాలి. మనం ట్యాక్స్ కడుతుంటేనే కదా, రాష్ట్రాలు ట్యాక్స్ కడితేనే కదా జిఎస్టీ వెళ్ళేది, జిఎస్టీ వాటా ఉంటుంది కదా, రాష్ట్రాలను కూడా ఆదుకోవాలి కదా. ఆ నేపథ్యంలో బాగా కాలాతీతం అవుతుంది. కాబట్టి ఒకవైపు దావోస్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు తన బాధ్యతగా పారిశ్రామికవేత్తలతో మాట్లాడటంతో పాటు నిన్ననే వెంటనే nirmala sitharaman గారు కలిసి బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వమని గుర్తు చేస్తున్నాడు. నేను ఒక మాట చెప్తానండి, అసలు గుర్తు చేయటం ఏంటండి కేంద్ర ప్రభుత్వానికి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రులు గుర్తు చేయటం ఏంటి కేంద్రానికి తెలియదా? నేను అడుగుతున్నా ఆశా గారు, పోలవరానికి మనం నిధులు ఇవ్వాలన్న సంగతి తెలియదా? రాజధానికి మేము నిధులు ఇవ్వాలన్న సంగతి తెలియదా? ఏంటి అడిగేది కడిగేది? నేను మేము అదే చెప్తున్నామండి. ఇప్పుడు రాష్ట్రాల పట్ల, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పట్ల సవతి తల్లి ప్రేమ చూపించమాకండి, కన్న తల్లి ప్రేమ చూపించండి చెప్పి కేంద్రాన్ని అడుగుతున్నాం. ఇప్పుడు రాజకీయాలు వేరు, అభివృద్ధి కార్యక్రమాలు వేరు. ఇప్పుడు రాజకీయాలు ఎలా అయినా దోస్తు చేయొచ్చు, బాయి బాయి అనొచ్చు, ఉండొచ్చు, పోవచ్చు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి లాగానే ఉంటుంది. మొన్నటిదాకేమో ఏదేదో చెప్పాడు, ఇప్పుడు ఏమైంది, వ్యవసాయం చేసుకుంటాను అంటున్నాడు. సరే, అదొక అంశం వేరు. కాబట్టి కేంద్రం అయితే రాష్ట్రాన్ని ఆదుకోవాలి. ముఖ్యంగా అమరావతి విషయంలో, కాకపోతే చంద్రబాబు నాయుడు గారు తనకున్న అమరావతి రాజధానిగా నిలబడింది కాబట్టి, కూటమి ప్రభుత్వం కూడా దానికి కట్టుబడి ఉంది కాబట్టి వాళ్ళ ప్రణాళిక ప్రకారంగా పనులు చేస్తున్నారు, కళ్ళ ముందు చేస్తున్నారు. ఒక్క మాట చెప్తాను మేడం, గత ఐదేళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే ఏం జరిగిందో తెలిసేది కాదు ఎక్కువ. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏం కలిశారు, ఏం మాట్లాడారు, ఏం అడుగుతున్నారు, వాళ్ళు ఏం చెప్పారో తెలిసేది కాదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత తెలుస్తుంది, ఎక్కడికి వెళ్తున్నారో తెలుస్తుంది, ఎక్కడ దిగుతున్నారో తెలుస్తుంది, ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుంది, ఏం అడుగుతున్నారో తెలుస్తుంది. ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఇది. సరే, ఎంత తెస్తారు, పూర్తిగా వీళ్ళు అడిగిన వాళ్ళు ఇస్తారా ఎవరా అనే అంశం కంటే ముందు ఆ సమాధానం కావాలి ప్రజలకి, జవాబుదారీ పరిపాలన కావాలి తప్పనిసరిగా. మరి చంద్రబాబు నాయుడు అడిగినట్టుగా కేంద్రం కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్లో నిధులు ఇచ్చి మాకు ఈ శరలని ఇప్పటికైనా మాపాలి. పైపై మీరు అంటున్నారు కదా డబుల్ ఇంజిన్ సర్కారు అని, ఎన్డీఏలో భాగమే కదా. కాబట్టి అటు జనసేన ఉంది, తెలుగుదేశం ఉంది. రేపు పొద్దున్న నిధులు ఇవ్వకపోయినా కూడా ఇప్పుడు వీళ్ళని విమర్శిస్తారు జనసేన తెలుగుదేశాన్ని కూడా. రేపు బడ్జెట్లో ఒక రూపాయి పెట్టకపోతే మరి వైసీపీ పార్టీ ఏమంటుంది, వీళ్ళు డబుల్ ఇంజిన్ సర్కార్ అయ్యి ఉండి ఎన్డీఏలో ఉండి రూపాయి తెచ్చుకోలేకపోయారు, మమ్మల్ని అన్నారు వీళ్ళు అనే మాట కూడా వస్తుంది. తప్పనిసరిగా కే కూటమి ప్రభుత్వం
ఎన్డీఏ సర్కార్తో అనడం కాదు, కేంద్రంలో కూడా మెయిన్ పిల్లర్గా ఉన్నారు కదా, ఎందుకు సాధించలేకపోతున్నారని. మాకు అప్పుడు అవకాశం లేదు, మీరు ఉన్న అవకాశాన్ని ఎందుకు వినియోగించుకోవట్లేదని.
అవును అంటారు. దాంతోపాటు అసలు ప్రధానంగా ఏంటంటే ఒకళ్ళు అంటారని కాదు కానీ మేడం, ఎందుకని కారణాలు కారణాలు ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆంధ్రప్రదేశ్ పట్ల విభజన నాటి నుంచి ఇప్పటికీ వివక్షత చూపుతుందండి. నాడు విభజనలో కూడా ఆ పనే చేసింది కేంద్ర ప్రభుత్వం, ఆనాటి యూపీఏ ప్రభుత్వం. తర్వాత కళ్ళ ముందు విభజన జరిగిన మోడీ గారు కూడా రాజకీయాలకు ప్రాధాన్యత ఉంటుంది తప్ప మా రాష్ట్రానికి ప్రాధాన్యత ఇచ్చిన దాఖలాలు ఏం లేవు. ఆ ప్రత్యేక హోదా ఏమైపోయిందో తెలియదు. సరే, ఇప్పుడు అది అడిగేవాడు కూడా లేడు. ఇది ప్రత్యేక హోదా ఇది గాన్ వెళ్ళిపోయింది, మీరు మాట్లాడొద్దని చెప్పి అన్నారు. మిగిలిన అంశాలు మిగిలిన అంశాలను పరిష్కరించాలి కదా. ఎందుకంటే పోలవరం వందేళ్ల కళ, వందేళ్ల కళ మేడం. విశాఖపట్నానికి త్రాగునీరు వస్తుంది, విద్యుత్ వస్తుంది, దాదాపు ఎనిమిది లక్షల ఆయకట్టు వస్తుంది. అలాగనే అమరావతి, అమరావతి సర్లే మీకు తెలియదే కాదు, నేను చెప్పనక్కర్లా. మా మెల్ల ఈ ఆకుపచ్చని కండువాలు దేనికి మేడం? దాదాపు ఐదేళ్ళుగా ఈ కండువాలు వేసుకుని తిరుగుతున్నాం కదా. నాడు కూడా ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కనుక తలుచుకుంటే ఏదైనా సాధ్యపడుతుంది తప్పనిసరిగా. మీ ద్వారా నేను అడుగుతుందంటే కేంద్ర